ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? సుఖంగా సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని నేను కూడా వేడుకుంటూ ఈరోజు సాయినాథుడు మనకు అందించుతున్న సం సందేశం ఏంటో తప్పకుండా తెలుసుకుందామండి. అయితే ఇక సాయినాథుడు చెప్తూ ఉన్నారు, అన్ బిడ్డ, ఈరోజు రాత్రిలోపు నీకు ఒక శుభవార్త వింటావు. తీరని కోరిక నీకు తీరబోతోంది, నమ్మి చూడమ్మా అని చెప్పి సాయినాథుడు ఈరోజు మనందరి కోసం ఒక గొప్ప సందేశాన్ని అందిస్తూ ఉన్నారండి. మనసు నిండా మోయలేనంత బాధ ఉన్నా బాబావారిని చూస్తుంటే మరచిపోతాం కదండి. సాయినాథుడు చెప్పే సందేశం వింటే మనకు ఊరట కలుగుతుంది. మరి ఈరోజు సాయినాథుడు అందించే సందేశం మన జీవితంలో ఒక పెద్ద శుభవార్త మనము వినబోతున్నాము అంటే, ఈరోజు ఒకటవ తారీఖు సాయినాథుడు ఏ విధంగా అనుకున్నది సాధించాలి అన్నా సరే తీరని లోటు, మనం ఎన్నో రోజులుగా అడుగుతున్న కోరిక తీరాలి అన్నా సాయినాథుడు ఇచ్చే సందేశం ద్వారా ఎలాంటి శుభవార్త వింటున్నామో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని మనం పూర్తిగా చూడాలండి. సాయినాథుడు ఏమి చేసినా కూడా మన మంచి కోసమే చేస్తారు. ముందు నమ్మకంతో వినాలి, సాయినాథుని ఆంతర్యం ఏంటో గ్రహించాలి. బిడ్డా, రాబోయే జీవితం నీది ఎంతో ఆనందంగా ఉంటుంది. నీ కోరిక తీరబోతోంది. ఈరోజు ఒక పెద్ద శుభవార్తను వినబోతున్నావు. నిన్ను ఉన్నత శిఖరాలలో నిలబెట్టాలని ఈరోజు నీకు ఈ సందేశాన్ని పంపాను. వెంటనే ఆలస్యం చేయకుండా నేను చెప్పేది జాగ్రత్తగా విని అలాగే నడుచుకునే ప్రయత్నం అయితే చేస్తే నీ జీవితం చక్కగా మారుతుంది. ఈరోజు అనుకున్నది సాధించలేదు అని నువ్వు బాధపడుతూ ఉండవచ్చు, కానీ అనుకున్నది సాధించే సమయం ఆసన్నమైంది. నీకింకా అది అర్థం కావడం లేదు బిడ్డా. దానికోసమే ఎంతో ఆరాటపడుతున్నావు. ఎన్నో రోజులుగా ఒకే ప్రశ్నను అడుగుతూ వస్తున్నావు. ఈరోజు ఈ వీడియో ద్వారా నీకు సమాధానం అయితే దొరుకుతుందమ్మా. చూడు తల్లి, నీతో స్నేహం చేసిన వాళ్ళందరూ మంచివారు అని నువ్వు అనుకుంటున్నావు. అలా అనుకోవద్దు. నిన్ను ముంచే ప్రయత్నంలో ఉన్నారు. వారితో కాస్త జాగ్రత్తగా ఉండు. ఎందుకో తెలుసా? కొన్ని తలనొప్పులు వారి వల్లనే నీకు వచ్చాయి. వాటిని దూరం చేసుకోవాలి అంటే నేను చెప్పినట్లు చెయ్యి. నిజంగా నీ జీవితం మారుతుంది బిడ్డ. కొందరితో ఎంతో కాలం ఎంత పరిచయం ఉన్నా కూడా ఏమీ చెప్పుకోలేకపోతాం. కానీ కొందరితో మాత్రం పరిచయమైన కొంతకాలానికి అన్నీ పంచుకుంటూ ఉంటాం. అంటే మనసుకు కావలసింది మనిషి పరిచయం కాదమ్మా, మనసు పరిచయం కావాలి. నీకు అలాంటి పరిచయం ఏర్పడేలాగా నేను చేస్తాను. అతి తొందరలో నీకు ఆ బంధం దగ్గర కాబోతుంది. ఆ బంధమే నీకు జీవితకాలం తోడుగా ఉంటుంది. ఎవరో చెప్పారు కానీ కాలంతో పాటు మనుషులు కూడా మారుతారు అని, అది చాలా వాస్తవమే.
కానీ అతిపెద్ద తప్పు మారిన వాళ్ళది కాదు, మారకుండా పిచ్చిగా వాళ్ళనే తలుచుకుంటూ ఉంటారు చూడు, వాళ్ళది తప్పు. ఎందుకంటే ఈ లోకమే అంత. ఒక బంధం కోసం మరి ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ బంధం దగ్గరైతే బాగుంటుంది అని మనస్ఫూర్తిగా ఆరాటపడుతుంది. ఒంటరి జీవితాన్ని అనుభవిస్తుంది అని నువ్వు అనుకుంటూ ఉండవచ్చు. కానీ ఆ భగవంతుడు ఎల్లకాలం నీకు తోడుగా ఉంటాడు. నువ్వు ఏ భగవంతుని ముందు కూర్చుని ఏడుస్తూ మదన పడుతూ ఆరాధిస్తూ ఉన్నావు, ఆ భగవంతుడే ప్రతిక్షణం నిన్ను ఒక కంట కనిపెడుతూనే ఉన్నాడమ్మా. తల్లి తనతో కలిసి ఉండాలి అనుకునేవారు చేసుకోవడానికి ప్రయత్నాలన్నీ చేస్తారు. అదేవిధంగా వదిలించుకోవాలనుకునేవారు కూడా మనల్ని బాధ పెట్టి దూరం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఎలాంటి వారైనా సరే మన చుట్టూ ఉన్నవాళ్ళు కనీసం ఒక్కొక్కసారి పట్టించుకోవడమే మానేస్తారు. ఒక్కొక్కసారి మనల్ని ఎంతగానో ఓదారుస్తూ ఉంటారు. అలాంటిది వారి పట్ల కొంత అప్రమత్తంగా ఉండడం మంచిదే. మనమంటే ఇష్టం ఉన్నవారు మన మాటల వెనుక బాధను అర్థం చేసుకోగలుగుతారు. అలాగే మనమంటే ఇష్టం లేని వారు ప్రతి మాటలోనూ తప్పుల్ని వెతుకుతూ ఉంటారు. అలాంటి వారితో నువ్వు జాగ్రత్తగా ఉండడమే మంచిది. మరి నాకు బాధ కలిగితే నీకు చెప్పుకోవచ్చు అనుకున్నాను, కానీ నువ్వే బాధపడుతుంటే ఇంకా నేను ఎవరికి చెప్పుకోవాలో తెలియడం లేదు బాబా అని నువ్వు నాతో అనవచ్చు. బిడా, నీ కర్మ నిన్ను దూరంగా వదిలి వెళ్ళిపోవాలి అంటే నువ్వు వాటిని అనుభవించి తీరాలమ్మా. కొన్నిసార్లు నీకు తెలియకుండానే నువ్వు తప్పులు చేసేస్తున్నావు. నిన్నే వాళ్ళందరూ నీ వాళ్లే అనుకుని మురిసిపోతున్నావు. ఒక్కసారి వాళ్ళని వ్యతిరేకంగా మాట్లాడి చూస్తేనే వాళ్ళ అసలు మనస్తత్వం అనేది నీకు అర్థమవుతుంది బిడ్డ. బ్రతిమిలాడి ఎవరిని కూడా నీ జీవితంలో ఉండాలి అని కోరుకోకు. ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఏదైనా సరే ఎదుటివారి మనసులో నుండి కూడా రావాలిగా. అలా బ్రతిమలాడి ఏర్పరచుకున్న బంధం ఏదైనా కొంతకాలమే ఉంటుంది. ఆ తరువాత నువ్వు ఎంత నమ్మకాన్ని, ఇష్టాన్ని, ప్రేమను చూపించినా కూడా, నీ మనసు పడే ఆవేదన మోస్తున్నా కూడా, బాధను నువ్వు తెలిసినా కూడా సరే వారికి అర్థం కానే కాదు. తల్లి, నీ బాధకు కారణమైన వారిని ఎప్పటికైనా సరే నువ్వు దూరం ఉంచితేనే మంచిగా ఉంటుంది. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధ ఇంకెవరు నీతో పంచుకోకపోవచ్చు, కానీ ఈ భగవంతుడు నీకు ఎల్లప్పుడూ తోడు ఉంటాడు. నువ్వు బాగుంటే ఆనందించేది ఆ భగవంతుడు ఒక్కడే. ఎప్పుడైనా సరే నువ్వు ద ధర్మంగా న్యాయంగా బ్రతకగలుగుతావో ఆ క్షణం నీకు భగవంతుడు సదా తోడుంటాడు. నా బాధకు కారణం నువ్వు మాత్రమే కాదు, నేను కూడా. ఎందుకంటే నువ్వు నీలాగానే ఉన్నావు. నేను నీ గురించి ఎక్కువగా ఊహించుకొని ఎక్కువ ఆశలు పెంచుకున్నాను. అది ఖచ్చితంగా నా తప్పే అని నువ్వు ఏదైనా సరే ఒక బంధం ముందు నిలదీస్తే ఆ బంధం చెప్పే సమాధానం ఒక్కటే బిడ్డ. నమ్మడం, నమ్మించడం, మోసపోవడం ఇవన్నీ కూడా వ్యక్తిగతంగా ఎవరు చేసుకున్న కర్మఫలాలు వారిని బాధ పెడతాయి. అర్థం చేసుకోవాలంటే ఆలోచన నీకు లేనప్పుడు నా మనసు పడుతున్న బాధ నీకు చెప్పినా కూడా వ్యర్థమే అని నువ్వు నిందించవచ్చునేమో, కానీ నువ్వు మాట్లాడాలి అని మనసులో ఉన్నా కూడా మాట్లాడాలి అనే ఆలోచన చంపుకుంటూ బ్రతకడం అలవాటు చేసుకోవాలి. ఎందుకో తెలుసా? ఎప్పుడు ఏ మాటలతో ఎలాంటి యుద్ధాలు జరుగుతాయో ఎవరికి తెలుసు. కనుకనే అందరితో అన్నీ పంచుకోవడం కంటే కొందరితో నీ బాధని పంచుకోవడం మంచిది. కొన్ని బాధలు ఎలా ఉంటాయో తెలుసా? గుగ్గు పెట్టి కుక్క పెట్టి ఏడవాలనిపిస్తుంది, కానీ ఏడవలేం. ఎవరితోనైనా బాధ మొత్తం పంచుకోవాలి అనిపిస్తుంది, కానీ ఎవరితోనూ చెప్పుకోలేం. మనలో మనమే నలిగిపోతూ ఉంటాం, మనలో మనమే కుమిలిపోతూ ఉంటాం. అలాంటి బాధ వస్తే తప్పకుండా నీ సాయిని నేనున్నానని మరచిపోకు బిడ్డ. జీవితంలో కొన్ని సంఘటనలు జరగడం మంచిదేనేమో, కానీ కొందరి నిజస్వరూపం మనస్తత్వం అనేది బయటపడతాయి. మొదట అవి బాధని ఇచ్చినా సరే జీవితాంతం పడాల్సిన బాధని వెంటనే దూరం చేస్తాయి. ఎంతో శ్రేయస్కరం తల్లి ఎలాంటివి. నమ్మకంతో కూర్మావతంలో ఉన్న విష్ణుమూర్తిని అంటే బంగారు తాబేలుంచు తాకావు అంటే నీ జీవితంలో అదృష్టం కలగబోతుంది. ప్రతిరోజు నీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోవాలి అంటే గనుక నువ్వు ఈ పని చేసి తీరాలి. తల్లి, ఎందుకు చెప్తున్నానో తెలుసా? నువ్వు ఎంతో అమాయకమైన నా బిడ్డవు. నా బిడ్డ బాధపడుతూ ఉంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను? అందుకే నీకు ఈ విషయాలన్నీ తెలియచేస్తున్నాను. బిడ్డ, ఎప్పుడూ కూడా అతిగా ఎవరిని నమ్మకూడదు. మన అనుకున్న వారి అసలు రంగులు బయటకు కనిపించినప్పుడు అక్కడ నువ్వు ఏ విధంగా బ్రతకాలో గుణపాఠం తెలిసి వస్తుంది. మనసు నిండా కుళ్ళు పెట్టుకుని మంచిగా పైకి మాటలతో నటించడం బాగా అలవాటైపోయింది ఈ రోజుల్లో ఉన్న మనుషులకి. అలాంటి వారితో ఎలాంటి సుఖము నువ్వు పొందలేవు. కనుక సుఖమైన, సంతోషమైన, దుఃఖమైన భగవంతుని ముందు కూర్చుని ఏదైనా సరే చెప్పుకో. దానికి తగినటువంటి పరిష్కారం నీకు దొరుకుతుంది. పనికి మాలిన బంధాలను, బంధుత్వాలను ఎప్పుడు వదిలివేస్తారో అప్పుడే మనశ్శాంతి మనకు కలుగుతుంది. ఇది అర్థం చేసుకున్న వారే జీవితం ప్రశాంతంగా ఉండగలుగుతారు. బిడ్డ, ఏ క్షణమైనా సరే ఎలాంటి కష్టం వచ్చినా సరే ఎవరిని బాధ పెట్టకు, నొప్పించనే వద్దు. నువ్వు ఏది అన్నా సరే అది నీ సాయికి గుచ్చుకున్నట్లే అని గుర్తుపెట్టుకో. నువ్వు సాయిని అన్నట్లే అనుకో. నోరు ఉంది కదా అని పదే పదే ఎదుటి వాళ్ళు బాధపడేలాగా మాట్లాడకూడదు కదా. ఒకసారి దూరమైతే తెలుస్తుంది ఆ బాధ ఎలా ఉంటుంది అనేది. ఎక్కువగా ఎవరిని నమ్మవద్దు, మోసపోతావు. ఎవరి కోసము ఆలోచించవద్దు, వాళ్ళకై అలసైపోతావు. ఎక్కువ విలువను ఇవ్వవద్దు, గౌరవాన్ని కోల్పోతావు. ఎవరిని ప్రశ్నించకు, శత్రువు అయిపోతావు. ముందుగా నా వాళ్ళు అని ఆలోచించడం తగ్గించుకుంటే నీ జీవితం ఖచ్చితంగా బాగుంటుంది. మనం ఏదైనా సరే మౌనంగా భరించినంతకాలం మనం మంచివాళ్ళమేనమ్మా. ఎప్పుడైతే భరించలేక ఎందుకు అని ఎదురు ప్రశ్న వేశామంటే అప్పుడే మనం ఎంత మంచి చేసినా కూడా అక్కడితో మనకు ఎక్కడలేని చెడుతనాన్ని అంటగడతారు.
నీకు విలువ లేని చోట మాట్లాడవద్దు. ప్రేమ లేని చోట ఆశపడవద్దు. నిన్ను నిర్లక్ష్యం చేస్తున్న వారి కోసం ఎదురు చూడనువద్దు. నీ ఆత్మగౌరవం పణంగా పెట్టి ప్రేమించవద్దు. నిన్ను దూరం పెడుతున్న వారికి దగ్గర అవ్వాలని ప్రయత్నం చేయవద్దు. నువ్వు భారం అనుకున్న వాళ్లతో నీ భావాలను పంచుకోవద్దు. నీది కానిది దేనిపైన ఎక్కువ ఇష్టం పెంచుకోవద్దు. నీ నిజాయితీని గుర్తించని చోట నిమిషం కూడా ఉండవద్దు. ఎందుకో తెలుసా? ఇలాంటివి జరిగినప్పుడు నీ జీవితం పూర్తిగా కోల్పోతుంది. మనం అంటే ఇష్టం లేదు అని ఎవరు ప్రత్యేకంగా చెప్తారా? వారి ప్రవర్తనను బట్టి మనమే అర్థం చేసుకోవాలి. కష్టమైనా నష్టమైనా మనమే దూరం అవ్వాలి. విలువలు లేని చోట బాధపడుతూ ఉండడం కంటే కష్టమైనా సరే వదిలేసి ఉండడం ఎంతో మంచిది. ఎక్కువగా ఎవరిని నమ్మకూడదు. జీవితమే అలాంటిది. ఏదైనా సరే కోల్పోయిన తర్వాత మనకు అన్నీ తెలిసి వస్తాయి. జనన మరణాల మధ్య ప్రయాణం, మంచి చెడుల మధ్య సంగ్రామం, ప్రేమ పంతాల మధ్య గందరగోళం, ఏదో సాధించాలనే కుతూహలం, ఏం చేయలేమేమో అనే భయం. ఏది ఏమైనా సరే విధాత రాసిన రాతను మార్చలేమన్నది జగ మెరిగిన సత్యం కదా బిడ్డ. మరి ఈ బంధాల కోసం మనం ఎందుకు ఆరాటపడాలి? నా వాళ్ళు నా వాళ్ళు అని ఆరాటపడడం ఎందుకు? వాళ్ళ వల్ల నీకు మిగిలేది శూన్యమే కదా. నువ్వు ఎంత మంచిగా ఉన్నా ఎదుటివారికి చెడుగానే కనిపిస్తున్నావు. నీ జీవితం విలువ నువ్వే తెలుసుకోవాలి. ఒకరి కోసం అస్సలు ఆగనే వద్దు. నీ భవిష్యత్తు చిక్కుల్లో పడిపోతుంది. బంధాలు వాటంతట అవే దూరం అయిపోతాయి. వ్యక్తిత్వం ప్రవర్తన వల్లనో ఒకరి పట్ల ఒకరు నిర్లక్ష్యం చూపడం వల్లనో అవి దూరం అవుతాయి. కనుక నువ్వు ఎవరితో ఎలా మసులుకోవాలన్నది ప్రతిరోజు నీకు ఒక సందేశం ద్వారా అందిస్తూనే ఉన్నాను, ఉంటాను కూడా. వాటి ద్వారా నువ్వు అర్థం చేసుకుని జీవితాన్ని కొనసాగించు. కొన్ని బంధాలు ఎంతో మధురంగా ఉంటాయి, మిమ్మల్ని కాపాడుతూ వస్తూ ఉంటాయి. అలాంటి బంధం కనుక నీకు దూరం అయ్యే పరిస్థితే వస్తే, బంధాన్ని కాపాడుకోవడానికి తల వంచాల్సి వస్తే తప్పకుండా వంచు. కానీ ప్రతిసారి నువ్వే తల వంచాల్సి వస్తే ఆ బంధాన్ని వదిలి వేసుకోవడమే మంచిది. జీవితం అంతా తలదించుకుని బ్రతకడం అసాధ్యం కనుక ఎవరైనా సరే నీకు వ్యతిరేకంగా మాట్లాడితే వారి మాటలను మౌనంగా విను. కాలమే వారికి సరైన సమాధానం చెప్తుంది. ఓపిక, సహనం అనేవి బలహీనతలు కావమ్మా, అంతర్గతంగా ఉండే శక్తులు అవి. అందరిలోనూ ఉండవు. కనుక నీకు ఎలాంటి శక్తులు ప్రసాదించాలన్నా ఈ సాయి నీకు మా మంచి మాటలతో అందిస్తూనే ఉన్నాను. ఈ కాలంలో వాళ్ళకన్నా మంచిగా నటించేవాళ్ళు మనతో అవసరం ఉన్నప్పుడు అంతా నువ్వే అంటూ ఉంటారు. అదే అవసరం తీరిపోతే నువ్వెంత అనే మాట్లాడే మనుషులు ఎవరు ఎలా మారుతారో ఊహించగలమా? సమయం కంటే వేగంగా మనుషులే మారిపోతున్నారు తల్లి. అలాంటి వారితో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నాకు కావాలి, మనం ఎంత మార్చాలని ప్రయత్నించినా కొందరి ప్రవర్తన మారదు. అటువంటి వారితో జాగ్రత్తగా ఉండాలి అని నేర్చుకోవాలి. లేదా వారిని అక్కడితో వదిలేసుకుంటే ఇంకా మంచిది. బిడ్డ, అర్థం అపార్థం అన్ ఈ రెండింటికి ఒకటే అర్థం ఉంటుంది. అర్థం చేసుకుంటే స్నేహం అవుతుంది, అపార్థం చేసుకుంటే దూరం అవుతారు. ఒక్కోసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయమ్మా, కానీ ప్రేమించిన మనసు ఎప్పుడూ మోసం చేయదు. కొందరు మన చుట్టూ ఉంటారు, కానీ వారు ఎలా ఉంటారో తెలుసా? కత్తుల్లా కోస్తూ మనసును గాయాలు చేస్తున్న వారు కూడా ఓపికతో భరుస్తున్నాం కదా, ఎందుకో తెలుసా? ఆ బాధ కంటే వారితో మనకున్న బంధం ముఖ్యం కనుకనే. కానీ వారికి అది అర్థం కాదు. ఇంకా ఇంకా కోస్తూనే ఉంటారు, గాయాలను పెంచుతూనే ఉంటారు. అలాంటి వారిని ఏం చేసినా కూడా తక్కువే. కానీ అన్నింటికీ ఆ భగవంతుడు నీకు తోడుగా ఉన్నప్పుడు ఎవరు మనల్ని ఏమీ చేయలేరు. మనం మాట్లాడే మాటలు ఎంతవరకు ఏతో ఇతరులు బాధ పెడుతున్నాయో చూసుకుని మాట్లాడాలి. ఇష్టం వచ్చినట్లు మాట్లాడేస్తే ఇతరులను కించపరచడం చేయకూడదు కదా. ఎవరి ఆలోచనలు వాళ్ళని, ఎవరి స్థాయి వాళ్ళకు ఉంటుంది. మన వాళ్ళు మన వల్ల ఒకరు సంతోషంగా ఉండాలి, కానీ అంతగాని బాధపడితే అది మనకే నష్టం జరుగుతుంది. బిడ్డ, నువ్వు ఏ విధమైన సంతోషాన్ని కోల్పోతున్నావో ఆ సంతోషం నీకు తిరిగి దక్కేలా బా చేసే బాధ్యత ఈ సాయిదే. నీ మనసు ఎప్పుడు నిర్మలంగా ఉంచుకో. ఏ క్షణం నుంచి మన మనసు ఎదుటివారిని మంచిని కోరుకోవడం ప్రారంభిస్తుందో ఆ క్షణం నుండి మన ఆనందం అనేది మొదలవుతుంది. ఒక వ్యక్తిని గొప్పవానిగా చేసేవి ధనం, వస్తువులు, వాహనాలు కాదమ్మా, కేవలం అతని వ్యక్తిత్వం మాత్రమే. కనుక నీ వ్యక్తిత్వాన్ని నువ్వు ఎన్నటికీ కోల్పోవద్దు. నీ మనసు ఎంత ప్రశాంతతను కలిగి ఉంటుందో అంత ఆనందాన్ని నువ్వు దగ్గర చేసుకోగలుగుతావు. కోట్ల ఆస్త కలిగి ఉన్నా కూడా ప్రతి మానవుల్లో ఒకటి కొనలేనిది ఉంటుంది. అదేంటో తెలుసా? ఆరోగ్యం. ఆ ఆరోగ్యాన్ని నువ్వు ఎంత పెట్టి కొన్నా కూడా కాపాడుకోలేవు. కనుకనే ముందుగా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. జీవితంలో ఏది శాశ్వతం కాదు. మన కీర్తి, మన సంపద, మన బంధాలు, చివరికి మన శరీరం కూడా ఒక్క మనం చేసిన మంచి తప్ప మిగతావన్నీ కూడా అశాశ్వతమే అని నువ్వు ప్రతిక్షణం గుర్తుపెట్టుకో తల్లి. నువ్వు ఎంత నిర్మలంగా నీ మనసును ఉంచుకుని నువ్వు ఇతరులతో ఆనందంగా బ్రతకగలుగుతావో అంత జీవితకాలం నువ్వు ఎక్కువగా సంతోషాన్ని పొందగలుగుతావు. మనం ఎంత ఎత్తుకు ఎదిగినా సరే కానీ ఎక్కిన మొదటి మెట్టును మాత్రం మరచిపోనే కూడదు. అలాగే కష్టకాలంలో మనకి సహాయం చేసిన వారిని ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకోవాలి. తల్లి, కోపం ఎలాంటిదో తెలుసా? అగ్ని లాంటిది. మనకు అవసరం ఉన్నంత వరకే వాడుకుంటే జీవితం వెలుగుతూ ఉంటుంది. అనవసరంగా దానితో ఆడుకుంటే అది మాత్రం మన జీవితాన్ని కాలిపోతుంది. కనుక ఆ కోపాన్ని ఎంతవరకు అణుచుకోవాలో అంతవరకు అణుచుకొని అణిగి మణిగి ఉండగలిగితే నీ జీవితం అంత గొప్పగా దీపజ్యోతిగా వెలుగుతుంది. నన్ను స్మరిస్తున్న వారికి, నా శరణాగతి కోరిన వారికి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. బిడ్డ, నేను ఆత్మ సందర్శనాన్ని, కైవల్యాన్ని ప్రసాదించమని నా శివయ్య నీకు చెప్పమన్నాడు. నా రుణం తీర్చుకున్నాను తల్లి. నేను ఎప్పుడూ శ్రద్ధ సబూరితో నా బిడ్డలను ఆనందపరచడానికే ప్రయత్నం చేస్తున్నాను. కానీ ఎంతోమంది కోరికలతో దాన్ని రగిలిపోతూ పరితపిస్తున్నారు. కోరికలే లోకం అనుకుంటున్నారు. ఆ కోరికలను ఎప్పుడైతే అణుచుకుని అణిగి మణిగి జీవితాన్ని కొనసాగిస్తారో వారి జీవితంలో ఎప్పుడూ వెలుగులే ఉంటాయి. ఎవరైతే నన్నే ఆశ్రయిస్తూ తన మనసును సమస్త ప్రాపంచిక విషయముల నుండి, ప్రాపంచిక సుఖముల నుండి మరల్చి నన్నే స్మరిస్తూ ఉంటారో వారు పరమ ఆనందాన్ని తప్పకుండా పొందుతారు. బిడ్డ, నీ ఆనందం నా ఖజానాలో ఉంది. నా ఖజానా మాటి మాటికి నూటికి నూరు శాతం ఆనందాన్ని మాత్రమే ఇస్తుంది. నువ్వు ఎప్పుడైనా సరే బాధల్లో ఉంటే, నీ మనసు కలత చెంది ఎవరైనా నిన్ను బాధ పెడితే ఆ క్షణమే ఒక్కసారి సాయి నామస్మరణ చెయ్యి, నన్ను గుర్తు చేసుకో. నువ్వు ఎక్కడున్నా సరే నిన్ను ఒక కంట కనిపెడుతూనే ఉంటాను. బంధాలను తెంచే శక్తి కోపానికి ఉంటే ఆ బంధాలను బంధాలను కలిపే శక్తి ఒక్క చిరునవ్వుకేనమ్మా ఉంటుంది. అందుకే కోపాన్ని విడిచిపెట్టి నీ చిరునవ్వుతో అందరినీ జయించు. నువ్వు నా మీద నమ్మకం ఉంచు. తప్పకుండా నీకు ఈరోజు సాయంత్రంలోగా, సూర్యాస్తమయంలోగా ఒక శుభవార్తను వింటావు. ఈ సాయి మీద నమ్మకం ఉంచు. నువ్వు ఈరోజు రాత్రిలోగా ఈ సాయి నామస్మరణ చేసి కాసేపు కూర్చో, మౌనంగా సాయి ధ్యానం చెయ్యి. సాయి ఎప్పుడూ నీకు పక్కనే ఉండి నీ మనసు ఆనందపరుస్తూ నిన్ను మంచి మార్గంలో నడిపిస్తాను. నీ కోరికలను అణిచివేస్తూ నువ్వు ఎప్పుడు కనుక నువ్వు ఏ సమయానికి నీకు అని అందివ్వాలో అది అందిస్తూ నిన్ను ఆనందపరుస్తూ ఉంటాను అని చెప్పి నేను నా ఆశీర్వాదం నీకు ఇస్తున్నాను బిడ్డ అని చెప్పి సాయినాథుడు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకుంటానండి. అంతవరకు అందరికి కూడా మీ కుటుంబ సభ్యులందరితో సుఖంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని సాయినాథునికి నేను కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.